కాంప్రమైజ్ కాలేక.
ఎందుకంటే మనం కెమెరామెన్ కాదు, మన క్లాస్ మనం ఎక్కువ మాట్లాడితే అతను ఎవరో పంపించిన వాళ్ళు డామినేట్ చేస్తున్నాము స్పాట్ లో అనుకుని ఒక టాక్ వస్తుంది, అయిపోదాం అనుకుంటున్నాడు, క్వశ్చన్ చేస్తాం, ఇవన్నీ ఉంటాయి.
ఇదేదో గొప్ప అయిపోదాం
అప్పుడు ఆ రోజులు అలా ఉండేవి.
అవును.
అందుకని ఇంకా అప్పుడు లేదు లేదు మానేసి ఇంకా అలా డేట్లు అందరూ అలా చూసుకుంటూ అలా వెళ్తుంది ట్రావెలింగ్లో ఒక చిన్న డిసిషన్ తీసుకొని అప్పుడు ఏంటంటే ఈ గ్యాంగ్ మాస్టరు మన రాజశేఖర్, మన పరమేశ్వరి మహేశ్వరి పరమేశ్వరి సుబ్బరామరెడ్డి గారి బ్యానర్లో.
సుబ్రహ్మరెడ్డి గారు.
సో దాన్ని కూడా అప్పుడు నేను చరణ్ చరణ్ రాజ్ డేట్స్ చూసుకునేవాడిని.
ఓకే.
అదేదో చిన్న క్లాష్ అయ్యి మా డేట్ లేని ప్రొడక్షన్ సైడ్ నుంచి మీ డేట్లు కాదని చెప్పి చరణ్ రాజ్ గారు స్పాట్లు ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో షూటింగ్ జరుగుతుంది. దానికి ఇంకా ఆయన కన్ఫ్యూజ్ అయిపోయి అర్జెంట్గా అయిపోయి పిలిపించండి అంటే అది ఇమీడియట్గా ఈవినింగ్ ఫ్లైట్ బుక్ చేస్తే నేను ఈవినింగ్ ఫ్లైట్కి వచ్చాను, మార్నింగ్ ఫ్లైట్ మార్నింగ్ ఫ్లైట్కి వచ్చాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్లైట్కి వచ్చి కరెక్ట్గా స్పాట్కి వెళ్ళేసి ఆ మేనేజర్లతో వాళ్ళతో ఏదో చిన్న ఉంటాయి కదా, అది కాదు నేను బెస్ట్ అప్పుడు ఏజ్ స్పీడు
అవును అవును
దాంట్లో ఏంటంటే కొంచెం నేనే కదా ఇచ్చాను మీకు ఫోన్లో చెప్పాను ఈ డేట్ అని అడుగుతుంటే పైన నుంచి పైన షూటింగ్ జరుగుతుంది.
నేనే కరెక్ట్
కృష్ణరాజు గారి మీద గోపాల్ గారి సేమ్ సినిమా షూటింగ్ జరుగుతుంది పైన, కింద మేము డిస్కషన్ పెట్టి నా వాయిస్ కొంచెం పెద్దది కదా, పై వరకు రీచ్ స్వామి గారు బి గోపాల్ గారు పైనుంచి వస్తున్నారు. మేము నేనేమో అంటున్నాను. దాంతో ఇమ్మీడియట్గా వాళ్ళు ఫస్ట్ అయిపోయిన కంట్రోల్ చేద్దాం పిల్లండి పైకి అంటే బాగా చనువు ఉంది స్వామి గారైనా బి గోపాల్ గారైనా మనకు బాగా క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా.
అవును కదా
ఫస్ట్ అయిపోయిన పిల్లండి బ్రేక్ చేద్దాం బాబు ఎమోషన్ ఉన్నాడు ఎమోషన్ కట్ చేద్దాం అని పిలిచారు. నేను చూసి దాన్ని పెట్టి పైకి పరిగెట్టా. ఏం లేదనే డేట్ల విషయం ఏదో చిన్న గొడవ అంటే అది కాదు పక్కన పెట్టరా, మన దానిలో మంచి వేషం చేస్తావా అన్నారు. నాకేంటంటే మీకు తెలుసు కదా టెక్నికల్ అది ఇష్టం, మళ్ళీ వేషం అంటున్నారు, ఇదైతే ఎప్పటి నుంచి మనం చేసుకుంటే అలా అలా చేసుకుంటూ వచ్చేవాళ్ళు కదా, రన్నింగ్ లో ఉండేవాళ్ళం కదా అని చెప్పి అయ్యో నేను చేయనండి అన్నాను.
అదే అదే ఎప్పుడో చేసేవాళ్ళం కదా,
చాలా బాగుంటుంది క్యాసెట్ పంపి, అప్పుడు విహెచ్ఎస్ ఉంటాయి క్యాసెట్.
అవును
సార్ నేను రీమేక్ చేస్తున్నాం, వేషం చాలా మంచి వేషం సార్ రీమేక్ మా మహేష్ భట్ గారు హిందీలో నసీరుద్దీన్ షా హీరో.
సార్ చేశారు అవును అవును అవును. అవును.
దాంట్లో మకరంద్ దేశపాండే ఒక క్యారెక్టర్ వేస్తుంటాడు. తన వేషం తెలుగులో ఎవరినో అనుకున్నారు కానీ ఇది సెట్ అవ్వట్లేదు, they had some problems. దానివల్ల ఎవరంటే నేను కరెక్ట్గా నేను అప్పుడు ఇంత జుట్టు, నాకు రింగు, ఆ లూజ్ షర్టు, ఆ జీన్, ఆ బ్యాగీ జీన్ ప్యాంటు, నేను కొంచెం టిపికల్గా వాళ్ళ పైన నుంచి కొంచెం మకరంద్ దేశపాండేలా కనిపించినట్టున్నాను. ఇమ్మీడియట్గా పట్టుకుని మనం వీడు ఆర్టిస్టే కదా, బ్లడ్ ఎలాగ ఉంది ఆల్రెడీ, మనం ఈశ్వరులు మగదని చేసేది స్టేజ్ లక్కీగానే రావికొండలో గారి దగ్గర స్టేజ్ సెవెంటీ నైన్ ఎయిటీలోనే నాలుగిల చావడి, నాలుగిల చావడి మొత్తం మేము ఊరు అది సినిమా కూడా తీసారు తర్వాత.
అవునా నాలుగిల చావడి అవును, తర్వాత
మేము మొత్తం తిరిగాం. బెల్లారి రాఘవ్ గారి దీంట్లో చేసాము, దూరదర్శన్ హైదరాబాద్ దూరదర్శన్లో చేసాము, Chennai, Vizag steel steel city లోపల, స్టీల్ ప్లాంట్ లోపల, ఇలాగ మొత్తం ఒక రౌండ్ కొట్టాం చాలా చోట్ల.
స్టీల్ ప్లాంట్
బాంబే ఒక తెలుగు ఆర్గనైజేషన్ అక్కడికి వెళ్ళి చేసాం. దానివల్ల ఏమైంది, అది త్రీ అవర్స్
అవును పెద్ద నాటకం నాటకం అది
పెద్ద నాటకం. దాంట్లో రంగం చెప్పి చాలా మంచి వేషం. సో అది ఒకటి బాగా నాకు యాక్టింగ్, ఎందుకంటే ఇంకా రావికొండరావు గారి దగ్గర వెళ్ళి నేర్చుకుంటే డిక్షన్, ఆ తెలుగు, ఆ పట్లు, ఆ చిన్న విరుగుళ్ళు, ఆ చిన్న చిన్న టైమింగ్లు, ఆ బాడీ లాంగ్వేజ్ కానీ లేకపోతే బిజినెస్ కానీ ఇవన్నీ బాగా రావికొండరావు గారు బాగా పట్టించుకునేవారు.
అవును,
చిన్న చిన్న బిజినెస్, ఆ టైమింగ్. దానివల్ల ఏమైపోయిందంటే మనకు బాగా అది బాగా బ్లడ్ లో ఆ స్టేజ్ కొంచెం లక్కీగా స్టేజ్, నేను కూడా స్టేజ్ నుంచి వచ్చినట్టు మిగతా వాళ్ళలాగా చెప్పుకోవచ్చు, ఎందుకంటే అక్కడే స్టార్ట్ అయింది కాబట్టి.
అవును.
ఎయిటీ త్రీలో ఈ చదువులు మాకు ఇంకా ఆయన వేజల సత్యనారాయణ గారు ఇరగదీసి మట్టి పెట్టారు. బాగా ఇది యూట్యూబ్లో కూడా ఉంది.
అవును, పెద్ద హిట్ ఈ చదువులు మాకొద్దు కూడా.
ఆ సినిమా బాగుంటుంది. క్షమసత్వం క్షమసత్వం అని చెప్పి ఒక బ్రాహ్మణ్ క్యారెక్టర్, మూడో కొడుకుని రంగనాథ్ గారు హీరో, విద్యాసాగర్ మన విద్యాసాగర్ రెండో తమ్ముడు, నేను లాస్ట్ వాడిని, ముగ్గురు కొడుకులు దాంట్లో గుమ్మడి గారికి అన్నపూర్ణమ్మకి.
ఉమ్.
దాంట్లో నేను బ్రాహ్మణ్ణి, జంజం ఉండి పురోహిత్యం నేర్చుకునే ఒక బ్రాహ్మణ్ణి, కాకపోతే సెకండ్ హాఫ్లో మాంసం కొట్లో పనిచేస్తాను.
నాకు గుర్తుంది ఆ క్యారెక్టర్.
చాలా మంచి వేషం. క్షమసత్వం ఇంట్లో ఉండే ఆ పావర్టీ, ఆ ప్రాబ్లమ్స్ వల్ల మాంసం కొట్లో పనిచేసే ఒక క్యారెక్టర్, ఒక హైలైట్ ఫినిషింగ్ ఉంటుంది దానికి. సో అది అలా లక్కీగా ఏంటంటే అప్పటి నుంచి ఏది వేసినా లక్కీగా ఒక చిన్న ఇంపార్టెన్స్ మనకి అడ్వాంటేజ్ అది అయింది. సో అలాగ ఏమైపోయింది, మళ్ళీ వేషం వేసాను అని చెప్పి చేశా గ్యాంగ్ మాస్టర్. ఇంకా తప్పలా, నేను వద్దు వద్దు అనుకున్నా కూడా చేశాను. కానీ ఆ క్యాసెట్ చూసి, అతని పర్ఫార్మెన్స్ చూసి, మకరంద్ దేశపాండే పర్ఫార్మెన్స్ చూసి, అమ్మో బాగుంటుంది ఇతను చాలా టిపికల్గా చేశాడు. అప్పుడు పెద్దగా లేదు, మనకు తెలియదు, ఎందుకంటే హిందీ సినిమాలు తక్కువ చెన్నైలో ఉన్నప్పుడు, దాంట్లో మనం ఇలాంటి సినిమాలు అసలు చూసేవాళ్ళం కదా, ఏదో అమితాబ్ బచ్చన్ సినిమాలు వచ్చేవి తప్ప ఈ సార్ ఇవన్నీ వచ్చేవి కావు చెన్నైకి.
ఉమ్, ఉమ్. <clears throat> అవును, అంతే అంతే.
సో ఎప్పుడైతే అతను చూసానో చాలా టిపికల్గా చేశాడు. మనకి అప్పుడు గూగుల్ గీగుల్ లేవు ఎవడో తెలుసుకోవడానికి. తర్వాత తర్వాత అలా నాలెడ్జ్ పెరిగింది, అతను ఎవడో తెలుసుకున్నాం, చాలా గొప్ప యాక్టర్ అని.
అవును.
అది చేశా, అది చాలా టిపికల్గా ఉంటుంది. దాన్ని ఓకే దేవుడి దయ వల్ల ఎంతో లక్కీగా కూర్చొని బాగా చేశాను, మంచి పేరు వచ్చింది. దాని తర్వాత గురుగారు పిలిపించారు, దాసనారాయణరావు గారు, చాలా బాగా చేశారు, అది ఇది కంటిన్యూ అయిపో కంటిన్యూ అయిపోతే మళ్ళీ ఎస్కేప్, మళ్ళీ ఎస్కేప్.
<laughs>
కొండపల్లి రత్తయ్య నాకు మంచి వేషం, థర్టీ ఫైవ్ డేస్ డేట్స్ ఇచ్చారు నాయుడు గారు, నాయుడు గారు ఇచ్చారు నాకు డేట్లు.
ఆ,
నేను చెక్ కూడా ఇచ్చే ఆల్మోస్ట్ ఆల్ రెడీ అయిపోయింది నాది.
ఆ. మరి ఎందుకు వదిలేశారు?
ఇదే ప్రాబ్లము, అయ్యో మళ్ళీ వెళ్ళిపోతున్నాం యాక్టింగ్లోకి.
ఓ వద్దనుకున్నది టెక్నికల్ గా.
నేను ఇటు అప్పుడే కరెక్ట్గా మైండ్లోనే ఇంకా ఏంటంటే కెమెరామ్యాన్ సెటిల్ అయిపోవాలనే ఫీల్లో ఉన్న టైంలో ఇవన్నీ.
అదే అదే.
అప్పుడు ఎప్పుడైతే ఈ ఆ జర్నీలోని ఇవన్నీ వదిలేసుకుని ఆ గ్యాంగ్ మాస్టర్ని చేసిన తర్వాత ఇవన్నీ చేస్తూ ఎప్పుడైతే నేను చెప్పాను కదా ఇందాక కొంచెం నచ్చట్లేదో, మిగతా వాళ్ళు చెప్పి మనం తప్పు చేస్తున్నామేమో కెమెరామ్యాన్ కానీ ఫీలింగ్ స్టార్ట్ అయిందో, అది కూడా మానేసా.
ఉమ్,
మానేసి I was I kept quiet for two years.
ఉమ్,
అప్పుడు కరెక్ట్గా మీరు చెప్పినట్టు సాయి కొంచెం అక్కడ ఒక పది పదిహేను సినిమా సెవెంటీన్ ఎయిటీన్ ఫిల్మ్స్ చేసాడు అప్పటికి కర్ణాటకలో.
అవును.
అవన్నీ నేనే డేట్లను చూసుకున్నాను. చేసేసి కరెక్ట్గా పోలీస్ స్టోరీ కథ వినడం, ఆ డేవిడ్ ఎస్ఎస్ డేవిడ్ కథ చెప్పడం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, దాంతో అనే డేట్లు అడ్జస్ట్ చేసి ఇవ్వడం, ఇమీడియట్గా సినిమా స్టార్ట్ అవ్వడం, ఆ సినిమా ట్రాక్ ఎక్కించాం, ఎక్కించి జరుగుతూ ఉంది మన తిరుమల మంజు గారు డైరెక్షన్లో అన్ని చేసేసి ఇచ్చాను, జరుగుతుంది.
ఉమ్, ఉమ్. అదే డే డేట్స్ అన్ని మేనేజ్ చేసి.
హ్యాపీగా ఇంట్లో వెళ్తున్నాను, సెట్కి వెళ్తున్నాను, వస్తున్నాను, ఏమీ లేదు. సడన్గా ఎవరో ఫోన్, అర్జెంట్గా వేషం వేయాలి దీంట్లో.
ఉమ్, మళ్ళీ ఉమ్,
నేను చేయను అన్నాను. లేదు లేదు అన్నయ్య, అప్పుడు ఫోన్ లేవు, అన్నయ్య ఎస్టీ బూత్కి వచ్చి చేయాలి, లొకేషన్ ఎస్టీ బూత్కి వచ్చి ఆయన పోలీస్ యూనిఫామ్లో జీప్లో బయలుదేరి ఎస్టీ బూత్కి వచ్చి నాకు చేశాడు అన్నయ్య డైరెక్టర్ గారు.
ఉమ్, ఉమ్.
లేదు లేదు నువ్వైతే బాగుంటావు, నువ్వు రా అర్జెంటుగా, నువ్వు ఇక్కడికి వచ్చింది చిన్న వేషం, నువ్వైతే బాగుంటు టిపికల్గా ఉంటుంది రా అని చెప్పి వెళ్ళి చేశాను. స్ట్రేంజర్ అనే క్యారెక్టర్ మీకు గుర్తుంటుంది, పోలీసులు శోభరాజ్ గారు బ్లాక్ టైగర్ అయితే నేను స్ట్రేంజర్ అనే క్యారెక్టర్ చేశాను.
అవును అవును, గుర్తుంది.
సార్ అది చేయడం వల్ల ఏమైపోయిందంటే ఆ రోజున, ఎందుకు చెప్పానంటే ఇది, ఆ రోజున మేకప్ వేస్తున్నప్పుడు ఏదో ఆ రోజు నేను అప్పటికే డైరెక్షన్ చేద్దాము, మనమే చేసుకుందాము అని ఒక చిన్న ఆలోచనతో టీవీ, అది కూడా టీవీ సినాప్సిస్ రెడీ చేసుకుంటూ ఉంటే ఉదయ టీవీకి, ఉదయ టీవీ మనకు ఇచ్చారు ఒక స్లాట్ థర్టీన్ ఎపిసోడ్స్కి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ కథ మీద కూర్చొని చేసుకుంటూ ఉంటే ఆ వన్ వీక్ టెన్ డేస్ అదే పని మీద ఉన్నాను ఇంట్లో నేను. సడన్గా ఒక ఒక చిన్న సీన్తో మొదలయ్యి ఒక కథ పుట్టింది.
హ్మ్.
ఇవంతా ఒక హాఫ్ డేలో జరిగింది.
హ్మ్.
బాగుంది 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 నాకే అనిపిస్తూ అలా దాన్ని పేపర్ మీద పెట్టుకుంటూ ఈ లోపల ఈ ఫోన్ రావడం, లొకేషన్ వెళ్ళడం, నేను మేకప్ వేసుకుంటున్న టైం పక్కన ఒక ఆర్టిస్ట్కి మేకప్ వేసి ఆయన పక్కన కూర్చున్నాడు యూనిఫామ్లో.
హ్మ్.
అది ఎవరు, ఆయన ఎవరో చెప్తా మీ అందరికి తెలుసు, పరిచయస్తుడే. ఆయన పక్కన కూర్చొని ఉన్నాడు. నాకు పెద్దగా ఆయన గురించి అంత పెద్దగా తెలుసు కానీ అంత ఊహం తెలియదు.
హ్మ్.
జనరల్గా సార్ ఇది కథ ఒక పాయింట్ వచ్చింది, పాయింట్ వినండి అని చెప్పాను, పాయింట్ చెప్పాను.
హ్మ్.
ఆయన బాగుంది ఇప్పుడు చాలా బాగుంది అన్నారు. కట్ చేస్తే షూటింగ్ నాది అయిపోయింది. నేను అన్నయ్య వాళ్ళది అయిపోయింది వెళ్ళిపోయారు, నాది extension night twelve to two చేశారు రాత్రి.
ఓకే. ఓకే.
అన్నయ్య వాళ్ళు వెళ్ళిపోయారు టూ వరకు. వీళ్ళు వెళ్ళిపోయి వీళ్ళు కలిసి ఇక్కడ వెళ్ళి భోజనం చేసుకుని వెళ్ళి ఉంటారు రాక్ అతను వీళ్ళందరూ కలిసి. నేను ఫినిష్ చేసుకొని ఇంటికి వెళ్ళి పడుకునేసరికి మూడు నాలుగు అయినట్టుంది. పొద్దున్నే తను నన్ను లేపుతున్నారు, ఎవరన్నా చూస్తే అన్నయ్యను ఆ వ్యక్తి. ఏంటి అంటే ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి నువ్వు డైరెక్ట్ చేస్తున్నావు, నిద్ర లేచినాను కళ్ళు తెరిచి బెడ్ మీద ఉన్నా, నువ్వు డైరెక్ట్ చేస్తావు నా ఓన్ బ్యానర్లో, నువ్వు డైరెక్షన్ మనం వాళ్ళ నుంచి నువ్వు దీని మీద కూర్చో, టీవీ పక్కన పెట్టు అన్నారు.
హ్మ్.
ఆ వ్యక్తి ఎవరో కాదు, రాక్లైన్ వెంకటేష్ గారు.
అబ్బా!
ఆయన దాంట్లో సాయి ఫ్రెండ్గా యాక్ట్ చేసి ఉంటారు, విజయ్ అనే ఒక క్యారెక్టర్, పోలీస్ ఆఫీసర్ కింద.
అవును. అవును. యెస్. యెస్.
ఆయనకి చెప్పడం, ఆయనకు ఇమ్మీడియట్గా నచ్చడం. అంత అంతకుముందు ఆయన పార్ట్నర్స్తో చేసేవారు సినిమాలో, రెండు మూడు పార్ట్నర్స్తో చేశారు.
అవును.
దాంతో ఆ ఆయుధ అనే సినిమాతోనే ఆయన ఒక సోలో ప్రొడ్యూసర్ అవ్వడం, ఆ బ్యానర్కి ఒక లోగో షూట్ నేనే షూట్ చేయడం రాక్లైన్ ప్రొడక్షన్స్కి.
<clears throat>
అక్కడి నుంచి ఆయుధ అనే సినిమా బయటికి రావడం, దాంట్లో కూడా చాలా తికమకలు అయ్యాయి, ఇంకా పెద్దది అయిపోతుంది చెప్పుకుంటూ వెళ్తే. కాకపోతే ఫైనల్గా ఏంటంటే ఒక ఇంపార్టెంట్ సిబిఐ క్యారెక్టర్ ఎవరూ చేయకపోవడం వల్ల ఆ ప్రాజెక్ట్ క్యాన్సిల్ అయ్యే పొజిషన్కి వచ్చింది ఆఫ్టర్ ఫ్యూ మంత్స్.
హ్మ్.
ఎందుకంటే ఒక ఇంపార్టెంట్ సిబిఐ ఉంది, సిబిఐ క్యారెక్టర్. అప్పుడు దానికి నేను పెద్ద పెద్ద హీరోలు విష్ణువర్ధన్ గారిని, ప్రభాకర్ గారిని కర్ణాటకలో అందరిని కలుస్తున్నాను.
ఆ! అదే. కన్నడ ప్రభాకర్.
ఎందుకంటే కన్నడ ఫిల్మ్, కన్నడ ప్రభాకర్ గారిని ఇలాగ అనుకున్నాం, ఇద్దరు ముగ్గురు అనుకున్నా, ఇద్దరు ముగ్గురు ట్రై చేసాం.
అవును. <clears throat>
కానీ డేట్ల వల్ల ప్రాబ్లము, ఇంకో ప్రాబ్లము, ఏదో ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ వచ్చి మనకు కుదరట్లే.
హ్మ్.
దాంతో మళ్ళీ వెనక్కి వచ్చేస్తా ఉంది ప్రాజెక్ట్.